మీది అభివృద్ధి కాదు, ఆర్థిక విధ్వంసం. బీఆర్ఎస్ పాలనపై ఆర్థిక మంత్రి భట్టి ఫైర్. మీరు ఆస్తులు సృష్టించలే, చేసిందంతా వృధా ఖర్చులే. గతంలో మేము ఎన్నో ఆస్తులు సృష్టించినాం. నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ఎన్నో ప్రాజెక్టులు కట్టినాం. ఆర్థిక వనరులున్న రాష్ట్రాన్ని మీరు అప్పులలో ముంచిర్రు. ఇప్పుడు రోజువారీ ఖర్చులకు కూడా ఓడిపైన ఆధారపడాల్సిన దుస్థితి వచ్చిందని వెల్లడి. అసెంబ్లీలో వైట్ పేపర్ ప్రవేశపెట్టిన ఆ ఆర్థిక మంత్రి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నేను చెప్పలే ఏం జరుగుతుంది అన్న అంటే ఒకసారి అన్ని పేపర్లలో హెడ్లైన్స్ ఇది చాలా అవసరం, ఎందుకంటే ఇది మామూలుగా కాదు. అంతా తప్పుల తడికే, దీన్ని ఆంధ్ర అధికారులు తయారు చేశారు. అందులో లెక్కలకు వాస్తవాలకు చాలా తేడా. హౌస్ కమిటీ వేసి నిజాలు తేల్దాం. హరీష్ రావు. ఏంది only show, serious less. Assembly నుంచి రాంగ్ మెసేజ్ వెళ్ళొద్దు. కాళేశ్వరంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. అక్బరుద్దీన్ ఓవైసీ. తప్పుడు ప్రకటనలతో 10 ఏళ్లు వెల్లదీస్తారు. ప్రజలపై భారం మోపాలని చూస్తే ఊరుకోం. భవిష్యత్తులో 80 మందిని పంపుతాం, సీఎం సీట్లో కూర్చుంటాం. ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు భవనాలు ప్రాజెక్టులు కడితే సరిపోతుందా? పేదల బ్రతుకులలో మార్పు రావాలి. లక్షల కోట్లు అప్పు తెచ్చి వేటికి ఖర్చు చేస్తారు. కూనమనేని ప్రభుత్వానిదే పై చేయి. అప్పులను ఎక్స్పోజ్ చేయడంలో సక్సెస్. డిఫెన్స్లోనే బీఆర్ఎస్ సభ్యుల వాదనలు, సంపద సృష్టించామంటూ ప్రగతి నివేదిక, అధికార విపక్షాల మధ్య వాడివేడి వాదనలు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. మొత్తానికి ఇగో ఇక్కడ చూడండి, ఇంతకన్నా దౌర్భాగ్యం ఉందా? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీసుకున్న అప్పులు చెల్లించేందుకు తిరిగి అప్పులు చేయాల్సిన పరిస్థితి గత ప్రభుత్వానికి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. రోజువారీ ఖర్చులను ఓడిపైన ఆధారపడాల్సి ఉంది అంటూ కూడా ఆయన చెప్పిండు. వాస్తవాలను అంగీకరించక తప్పదు. cm revanth reddy ఏం చెప్తున్నాడు? ఆ శ్వేతపత్రం విడుదలలో ఎలాంటి రాజకీయం లేదని cm revanth reddy స్పష్టం చేశారు. దీన్ని ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా తెలిపారు. అనుమానాలు ఉంటే వాటిని నివృత్తి చేస్తామన్నారు. వాస్తవ పరిస్థితిని కొంతమందికి చేదుగా ఉండవచ్చని, కానీ అంగీకరించక తప్పదు అంటూ కూడా చెప్పిండు. మొత్తానికి 10 ఏళ్లలో పదింతలు పెరిగిన వైనం, బడ్జెట్లో 74% వడ్డీలు రిపేర్లే అంటూ కూడా చెప్పిన పరిస్థితి.